హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో నాకు తెలియకుండా తీసిన వీడియో అండి. అసలు కింద ఆవిడ చేసే పనిని మా డ్రైవరు వీడియో తీసి, అంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానని పంపించాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందంటే, నేను ఇంటింటికి కలెక్షన్ మానేశానండి. పర్సనల్గా నేనే సెపరేట్గా నేను టబ్స్ పెట్టుకుని పెట్టుకుంటున్నాను, అది మీకు చెప్పాను కదా. అయితే కలెక్షన్ మానేశానని ఆవిడ పక్కన పెట్టింది. ఈ ప్రొద్దుట అడిగారనమాట, మా వనస్ గారు ఏం చేయాలండి, అలవాటు అయిపోయిందండి బాబు, పడేయలేకపోతున్నాం, ఏం చేయాలని అడిగారు. అడిగితే నేను ఏం చెప్పానంటే, పర్సనల్గా నేనైతే టబ్స్ పెట్టుకున్నానండి. ఆ టబ్స్లో ప్లాస్టిక్ ఒక దాంట్లోను, పేపర్లు ఒక దాంట్లోను, కవర్లు ఒక దాంట్లోను, అలాగే వేరే ఇంకో దాంట్లో వేయాలి. అలా వేయగలిగితే మీరు వేయండి, కింద నా పార్కింగ్ వెనకాల ఉందని చెప్పాను. అయితే ఆవిడ వాకింగ్కి వెళ్ళే ముందు అది తెచ్చుకుని అంటండి, క్యాజువల్గా ఆవిడ అక్కడ ఒక బౌల్ ఉంటే ఆ బౌల్లో వేసుకుని దేనికే సెపరేట్ చేసి అందులో వేస్తున్నారంట. ఆ వీడియో రాము నాకు చూపించాలని, అంటే మా డ్రైవర్ రాము కింద ఉన్నాడండి, అది నాకు పంపించాడు. ఆవిడకి అప్పటికప్పుడు తీసిన వీడియో అండి క్యాజువల్గా. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పర్యావరణం రక్షించడానికి డ్రై వేస్ట్ పక్కన పెడితే మేము పడేయలేకపోతున్నాం అనే ఇదికి వచ్చారండి. ఈవిడే కదండి, చాలామంది ఉన్నారు ఇలాగా. అంటే నా ఫ్రెండ్స్ పర్యావరణాన్ని రక్షించడంలో నాతో పాటు ఇంత అలాగా ఉంటే నాకు చాలా ఆనందంగా అనిపించిందండి.